అమ్మ ఇటు రండి మీరు కూడా.
రండి అమ్మ, మీరు కూడా రండి బాబాయ్, రండి.
మధ్యలోకి రండి, ఈడకి రండి. సూర్యుడు మన మీద పడుతుందా? కానీ తేజాల వరకు తేజాలకి డిమాండ్ తగ్గిందంట. తేజాలు అయితే డబ్బులు కలిసి వస్తాయని వేపిస్తే జనం
కూడా బాగానే వెళ్తుంది.
రామదాస్ నెత్తిన కడవేయండి అబ్బా, మంచిగా వస్తుంది ఫోటో.
కనీస మద్దతు ధర ఇరవై వేలు, కనీస మద్దతు ధర ఇరవై వేలు. కేంద్ర ప్రభుత్వ నాఫెడ్ సంస్థ ద్వారా మిర్చిని కేంద్ర ప్రభుత్వ సంస్థ నాఫెడ్ ద్వారా కేంద్ర ప్రభుత్వ సంస్థ నాఫెడ్ ద్వారా మిర్చీల్ని కేంద్ర ప్రభుత్వ చీని మిర్చికి కనీస గిట్టుబాటు ధర ఇరవై వేలు, మిర్చి కనీస గిట్టుబాటు ధర ఇరవై వేలు.
రూపాయల మద్దతు ధర మిర్చికి మద్దతు ధర నిర్ణయించి ప్రభుత్వమే కొనుగోలు. కేంద్ర నాఫెడ్ ద్వారా మిర్చి, నాఫెడ్ సంస్థ ద్వారా మిర్చి కొనుగోలు ధర మిర్చి కింటా కనీస ధర ఇరవై వేల రూపాయలు, కింటా మిర్చికి ఇరవై వేల రూపాయల కనీస ధర. కేంద్ర మిర్చి కొనుగోలు నాఫెడ్ సంస్థ ద్వారా ప్రభుత్వం వెంటనే, మిర్చి కొనుగోలు నాఫెడ్ సంస్థ ద్వారా ప్రభుత్వం వెంటనే కనీస మద్దతు ధర ఇరవై వేల రూపాయలు, కనీస మద్దతు ధర క్వింటాకి ఇరవై వేల రూపాయలు. ఆదుకోవాలి మిర్చి రైతుల్ని, ఆదుకోవాలి మిర్చి రైతుల్ని. రూపాయలు కనీస మద్దతు ధర ఇరవై వేల
నినాదాలు ఇవ్వండి.
పొలాలకు నీళ్ళు రావాలా?
వాడు వాస్తవంగా రెండు మూడేళ్ళు మిర్చి వేసి లాభం లేదని వదిలేదు.
అని చెప్పి ఆశించి రైతులందరూ కోల్డ్ స్టోరేజ్ లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వ్యవసాయ సీజన్లో పండినటువంటి పంట మొత్తం నిల్వ పెట్టుకున్నారు. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు వ్యవసాయ సీజన్లో వచ్చినటువంటి పంట కూడా రేట్లు లేక.